నేను ఒకటే ఈ టీపీలో పనిచేసే ప్రతి ఒక్కరిని కోరుతున్నాను ఇంక్లూడింగ్ బోర్డు మెంబర్స్ మేనేజ్మెంట్ ఎవ్రీబడి మీరందరూ కూడా వీరైతే మీరు వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడడానికి ఇంకొక అడుగు ముందుకు వెళ్ళండి వీరు కాకపోతే మీరు మీ పని చేయండి కానీ అపచారం జరిగే పరిస్థితి కానీ అపవిత్రం చేసే పరిస్థితి కానీ మీ వ్యక్తిగత ప్రయోజనాలు చేసుకోవడం కానీ ఇక్కడ జరగకూడదని చాలా స్పష్టంగా చెప్పాను దాని ప్రకారం వర్కౌట్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఇంకో దేశంలో ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి ఆస్తులన్నీ కాపాడడానికి కంకణ కట్టుకొని కోర్టులో ఉన్నా ఎక్కడున్నా అదే మరిగా నేను ముందే చెప్పాను వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పనిచేసే వ్యక్తులు ఓన్లీ హిందూస్ గానీ ఉండాలి ఎవరైనా క్రిస్టియన్స్ గానీ ఇతర మతస్థులు ఉంటే వాళ్ళందరికీ ఎవరిని మనోభావాలు దెబ్బతిరకుండా గౌరవప్రదంగా వాళ్ళు రీహాబిలిటేట్ చేస్తాం అదే మరిగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ కానీ ముస్లిం ఆర్గనైజేషన్స్ ఉంటే అక్కడ కూడా హిందూస్ పని చేయకూడదు అనుకున్నప్పుడు అక్కడ కూడా పని చేయకుండా వాళ్ళ మదోభావాలు కాపాడుతాం నేను ఐ వేరీ ఇట్ వెరీ క్లియర్ దానికి కట్టుబడి ఉన్నాం